ఏడాది రెండేళ్ళు అదే చర్చ జరిగింది. ఆ తర్వాత ఉచితాలు లేకపోతే జనం రారేమో అన్న ఉద్దేశంతో ఎవడబ్బా సొమ్మిచ్చాడంటూ jagan ప్రశ్నించడం ప్రారంభించారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి వచ్చేటప్పటికి రాగానే నవరత్నాలు పెట్టాడు. ఏడాది పొడుగునా మొత్తం 9 రత్నాలు అమలు చేశాడు.
హ్మ్.
అందులో రూపాయి అటుందా ఇటుందా అన్నది పక్కన పెడదాం.
హ్మ్.
అట్ the same టైం తను కూడా పెన్షన్ ఇస్తానన్నటువంటిది ఏది మొత్తం ఒకేసారి 3000 ఎక్స్పెక్ట్ చేశారు.
హ్మ్.
కానీ పెంచుకుంటూ పెంచుకుంటూనే ఏదో కవర్ చేసి దాన్ని 2250 అట్లా అది కూడా ఇచ్చేశాడు ఫస్ట్ ఏడాది నుంచి. ఇంకోటి ఉద్యోగులకి మధ్యంతర భృతి ఇస్తా అన్నాడు, 27 ఇచ్చేశాడు తను రాగానే.
ఇచ్చారు. ఇచ్చారు.
అట్లాగే వచ్చే ఒక ఏడాది తర్వాత నుంచి ఏడాదికి 12,500 రూపాయలు రైతులకు ఇస్తానన్నాడు, మొదటి ఏడాది నుంచి అది కూడా అమలు చేసేసాడు.
హ్మ్.
అలాగే 5 ఏళ్ళు ఎక్కడా తేడా రాని, రూపాయి పెరిగిందే కానీ ఖర్చు తగ్గలేదు కదా.
హ్మ్.
కానీ అదే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు మరి సంక్షేమాలు ఇచ్చినటువంటిది?
అవును.
ఆ టైంలో ఎవడబ్బా సొమ్ము ఇచ్చాడనేటటువంటి వీళ్ళ మాట ఎందుకు వినబడింది?
అవును.
దీంతో తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ఒక అయోమయం ఉంది.
హ్మ్.
ఆ కారణంగా అంటే సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల గెలుస్తారా గెలవరా?
హ్మ్. హ్మ్.
ఇచ్చినా ఓడిన jagan చూసి ఇవ్వాలా,
హ్మ్. హ్మ్.
లేదా మనం గతంలో ఓడిపోయాం ఇవ్వకపోవడం వల్లని ఇవ్వాలా, ఇవ్వద్దా ఇవ్వకూడదా?
హ్మ్.
ఇది ఒక అయోమయంలో వాళ్ళు ఉన్నారు. పబ్లిక్ నోటితో చెప్పరు.
సార్ ఇక్కడ చిన్న అర్థం కాని పాయింట్. ఓకే. వాళ్ళు ఇచ్చారని ఓడిపోయారా? లేదంటే ఇప్పుడు ఇస్తే మళ్ళీ ఓడిపోతామని వీళ్ళు భయపడుతున్నారా అనేది ఇక్కడ.